జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్.
వేదిక మీదకి ఆహ్వానిస్తున్నా మాజీ మార్కెట్ యార్డ్ అధ్యక్షులు కూడా ఒక రెండు మాటలు వారి సందేశాన్ని కూడా సామాజిక వర్గాల గురించి ప్రస్తుతం చేసి ఒక అసోసియేషన్ ఫామ్ చేయడం. మీరు ఒరిస్సా స్టేట్ వినే ఉంటారు. మేము ఒరిస్సా వెళ్ళి రాయగడలో అసోసియేషన్ ప్రారంభించాము. కార్యక్రమాన్ని చేసుకుంటూ ఉంటున్నారు. తెలంగాణ వెంకట ప్రతాప్ కోరుతున్నాం. అందరూ ఆ ప్రోగ్రాం మర్చిపోకుండా ముందు.
బాబు గారు, సరే వెంకట సాయి ట్రేడర్స్ తరఫున నిడమారూరు హనుమంతరావు గారు ఎదురుగానే ఉన్నారు. చింతపల్లి రాంబాబు గారు రండి.
అందరు తలా ఒక పేజీ ఇచ్చేది పట్టుకుంటే సరిపోతుంది. పన్నెండు మంది పన్నెండు పేజీలు.
మండవ మురళి గారిని బొకే ఒకటేమ్మా, తీ బొకేలు తీ తీయండి. తర్వాత శ్రీహర్షిని విద్యా సంస్థ తర్వాత మీకు క్యాలెండర్స్ అదనంగా ఎన్ని కావాలన్నా, మీకు వంద కావాలన్నా ఇస్తాం, బట్ ప్రింటింగ్ ఛార్జ్ కలెక్ట్ చేయబడుతుంది. మెంబర్ అరవై సారీ అరవై ఏడు రూపాయలు అవుతుంది ఆ calendar printing charge. November wicket పడిపోయింది తెలంగాణలో, మార్చి వికెట్ ఒక్కటే మిగిలి ఉంది. ఈ వికెట్ని కొట్టేశామంటే గేమ్ మొత్తం, మ్యాచ్ మొత్తం మనమే గెలిచినట్టు. దానికి మన సామాజిక వర్గం క్రియాశీలక పాత్ర పోషించాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా.
ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషం. ఈ రాష్ట్రంలోనే గత పదహారు సంవత్సరాలుగా క్యాలెండర్లు వేయటం, అది కూడా చాలా ఆకర్షణీయంగా, దానికోసం ఎన్నో రోజులు కష్టపడి దాన్ని తయారు చేసి ప్రతి ఇంట్లో ఉండే విధంగా దాన్ని ఎంతో ఇష్టంగా ఆ క్యాలెండర్ను వాడటం జరుగుతుంది. దానికి ఆ ఫస్ట్ రెండు వేల ఆరు ఏడు ప్రాంతంలో బెజవాడ వెంకట్రావు గారు వాళ్ళందరూ చాలా కష్టపడి అప్పటి నుంచి చక్కటి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం మనకి వనభోజన కార్యక్రమం కూడా పదో తేదీ అనుకుంటే అది అనుకోని పరిస్థితుల్లో ఆగిపోయింది. రాబోయే రోజుల్లో కూడా మనం అందరం ఐకమత్యంతో వెళ్ళాలని, గతం నుంచి కూడా మన వాళ్ళు ఎప్పుడు అన్ని కులాలతోటి సహవాసంగా, అన్యోన్యంగా, అన్ని కులాలతోటి మతాలతోటి కలిసిమెలిసి సంఘజీవనం జరిపిన చరిత్ర మనది. రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు కొంతమంది మతిలేని కొంతమంది నాయకులు మన మీద ప్రత్యేకంగా ఒక విష ప్రచారాన్ని చిమ్ముతూ మనల్ని విలన్లుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనమంతా కూడా సంయమనంగా వ్యవహరించి ఇప్పుడే కాదు వందల సంవత్సరాలుగా వ్యవసాయ రంగంలో ఎక్కడ నీళ్లు ఉంటే అక్కడ మనం వ్యవసాయంలో అద్భుతాలు సాధించాం. తర్వాత కాలంలో వ్యాపార పరంగా కానీ రాజకీయంగా కానీ అయితే ఎక్కడ ఏ వర్గాన్ని నొప్పించకుండా అందరితోటి కలిసిమెలిసి సహజీవనం చేసిన చరిత్ర మనది. రాబోయే రోజుల్లో ఇంకా జాగ్రత్తతోటి వ్యవహరించి ఇంకా అందరి మన్ననలు పొందే విధంగా మన ప్రవర్తన ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ మరియు జిల్లా నలుమూలల నుంచి వచ్చినటువంటి నా కమ్మ కుటుంబ సభ్యులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
నాకెప్పుడూ అనిపిస్తూ ఉంటుంది, మనది అంటే అన్నీ చాలా రాష్ట్రంలో అన్ని కులాలకి సంఘాలు ఉన్నాయి, మనకు కూడా సంఘం ఉంది. అయితే నాకు అనిపిస్తూ ఉంటుంది, మన మీద చాలాసార్లు కులం పేరెత్తి మాట్లాడినప్పుడు కానీ, లేకపోతే ఎవరికైనా కష్టాలు నష్టాలు వచ్చినప్పుడు కానీ స్పందించాల్సిన రీతిలో కమ్మ సంఘం స్పందించట్లేదేమో అని చెప్పి అనిపిస్తూ ఉంది. అంటే మనం అది మంచితనం అనాలో, అతి మంచితనం అనాలో, చేతగానితనం అనాలో అర్థం కాని దీంట్లో అయితే నేను ఉన్నాను. మీరు తప్పనుకోవచ్చేమో కానీ మనల్ని చాలాసార్లు కులం పేరెత్తి కరోనాని కమ్మరోనా అన్నప్పుడు కానీ, చాలా చాలా విషయాల్లో కానీ, మన భువనేశ్వరి గారిని తిట్టినప్పుడు కానీ, అదేవిధంగా మొన్న ఆమంచి కృష్ణమోహన్ గారు తిట్టినప్పుడు కానీ స్పందించకపోవటం నన్ను చాలా బాధతో కలిచివేసింది. ఆ సందర్భంగా నేను యూట్యూబ్లో ఒక వీడియో కూడా చేశాను. అదేవిధంగా ఈ కమ్మ సంఘంలో మొత్తం ఎక్కడైనా కానీ మహిళలు చాలా యాక్టివ్గా ఉంటూ ఉన్నారు. వాళ్ళ పాత్ర లేనిదే ఏది సంపూర్ణం కాదు. కాబట్టి ఈ కమ్మ సంఘంలో కూడా మహిళా సోదరీమణుల్ని ఇంక్లూడ్ చేయాలని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఎర్రంనేని కోటేశ్వరరావు గారు గౌరవనీయులు చెప్పినటువంటి ఇది కూడా యూత్ కూడా ఎక్కువగా దీంట్లో పాలు పంచుకుంటే ఇంకా మనం బాగా ముందుకెళ్తామని చెప్పి నాకు ఈ సందర్భంగా అనిపిస్తుంది. కాబట్టి అదేవిధంగా ఇక్కడ రాజకీయాలకి తావులేదంటారు, కానీ ఓటు కానీ రాజకీయం కానీ సామాజిక బాధ్యత కాబట్టి ఈ సందర్భంగా చెప్తూ ఉన్నాను. రాబోయే ఎలక్షన్స్లో మనల్ని కులం పేరుతో దూషించినటువంటి వైసీపీని అంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మన కమ్మవారి సత్తా ఏంటో చూపించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను.
ఇప్పుడు వెంకట్రావు గారు బృందం అంటే జిల్లా కమిటీ వీళ్ళంతా కూడా ఇంత మంచి కార్యక్రమాలు చేసినందుకు మనమంతా కూడా మనస్ఫూర్తిగా ఈ కమిటీ వారిని, ఈ డోనార్స్ మొత్తాన్ని మనస్ఫూర్తిగా మనమంతా కూడా కరతాళ ధ్వనుల ద్వారా క్లాప్స్ ప్లీజ్, క్లాప్స్. లేదా చప్పట్లు కొట్టాలని కూడా నీరసంగా ఉందా? ఇక తర్వాత ఎన్టీఆర్ గురించి ఒక మాట చెప్పాలి. ఎన్టీఆర్ గురించి చెప్పకుండా అసలు సభే కాదు ఇది. ఎన్టీఆర్ ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. నేను నా రాజకీయ జీవితం కానీ లేదా నాకు తెలిసినంతవరకు మన జాతి గర్వించదగ్గ ఏకైక యుగ పురుషుడు ఎవరు అంటే అది అన్న ఎన్టీఆర్. దయచేసి అంత గొప్ప వ్యక్తిని కులనాయకుడిగా మీరు ఆలోచించబాకండి. ఆయన భారతదేశం గర్వించదగ్గంత గొప్ప వ్యక్తి, భారతరత్న బిరుదు తీసుకోవాల్సినంత గొప్ప వ్యక్తి. వారిని ఆ స్థాయిలోనే ఆలోచించండి. ఆయన గురించి చెప్పాలంటే రచయితలు, కవులు అంతా కూడా గంటలు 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 చెప్పినా కూడా తగ్గదు. ఎందుకంటే ఎక్కువ నేను చెప్పను. ఇక తర్వాత అంశం కాకతీయ సేవా సమాఖ్య. ఇది కుల సంఘం కాదు.
ఇది కుటుంబ సంస్థ. ఈ కుటుంబ సంస్థని కుల సంఘంగా మీరు దయచేసి ఎక్కడ కూడా అనొద్దు. సేవా సమాఖ్య, ఇది కుల సంస్థ కాదు. We are all family. ఎక్కడెక్కడ ఉన్నా కూడా మన ఆరిజిన్ అంతా కూడా డెఫినెట్గా ఒక ఫ్యామిలీ అయ్యి ఉంటుంది భవిష్యత్తులో, గతంలో. కాబట్టి కులం అనే మాట తీసి పక్కన పెట్టండి. మనమంతా కూడా కుటుంబ సభ్యులమే, మనమంతా ఒకటే ఫ్యామిలీ, మనమంతా అన్నదమ్ములమే, మనమంతా మామలు అల్లుళ్ళమే, మనమంతా కూడా ఆడపడుచులు, వీళ్ళంతా కూడా ఒక ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు. కానీ మనం ఆ ఆత్మీయతను మనమంతా కూడా పంచుకుందాం. మిగతా కులాల్లాగా కులాన్ని మీరు పోల్చొద్దు దయచేసి. మనం అది అతీతమైన వ్యవహారం అని. ఎందుకు మీరు కులం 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 అని అంటారు? కులం కంటే గుణం గొప్పది. కమ్మ కులం కాదు, గుణం. కమ్మ వాళ్ళంతా కూడా గుణవంతులు, నిజం ఇది. మీరంతా కూడా అదే విధంగా ట్రీట్ చేయండి, ఆ విధంగానే ఫీల్ కండి. మిగతా కులాలతో దయచేసి పోటీ పడద్దు. ఇందాక మన వాళ్ళు మాట్లాడుతూ, ఇప్పుడు మనం బజార్ని పోతూ ఉంటే కుక్కలు అరుస్తూ ఉంటాయి, మనం వాటితో పోరాడదామా? ప్రస్తుత పరిస్థితి కూడా అంతే, కుక్కలు అరుస్తూ ఉంటాయి, వాటి కుక్కలాగా చూడండి. అంతేగాని అవసరం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు వేస్తే ఒక దెబ్బ లేకుండా కొట్టాలి, అంతేగాని వాటితో పోటీ పడి మనం అరవకూడదు. దయచేసి కులం కులం అనే మాట తగ్గించండి. మనమంతా కూడా కుటుంబ సభ్యులుగా మనమంతా కూడా ఆత్మీయతను పంచుకుందాం. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈరోజు we are in emergency. మనం ఎమర్జెన్సీలో ఉన్నాం. నేనైతే నేను బహుశా డెబ్భై ఐదు ఆ ప్రాంతంలో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టినప్పుడు నేను డిగ్రీ చదువుతున్నా. ఆ సందర్భంలో కూడా మేము జైలుకి వెళ్ళాం. కానీ ఇంత నీచాతి నీచమైన పరిపాలన బహుశా బ్రిటిష్ వాళ్ళు కూడా చేసి ఉంటారు. The worst administration. అసలు మాటల్లో కూడా చెప్పలేము, ఎంత వరస్ట్ అనేది మాటల్లో కూడా చెప్పలేము. నాకు మీ మీ ఆవేదన చూస్తుంటే నాకు అర్థమైంది. పొలం మీద వాళ్ళు చేస్తున్న దాడులు కానీ, వాళ్ళ కేసులు పెట్టడం కానీ, జైల్లో వేయటం కానీ, ఒకటేమిటి, అధికారాన్ని ఏ స్థాయిలో దుర్వినియోగం చేసుకోవాలో ఆ స్థాయిలో దుర్వినియోగం చేశారు. కులాన్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చండాలంగా ఆడుకున్నారు.
ప్రతి వాడి మనసులో ఉంది అది. ఊరికి అరవటం కాదు, రేపు ఎన్నికల్లో చూపించండి. ఆ ఎన్నికల్లో ఆ పౌరుషం ఏదో ఎన్నికల్లో చూపించండి, పోల్ మేనేజ్మెంట్లో చూపించండి. మన వాళ్ళు ఎప్పుడో మూడింటికో నాలుగింటి నాలుగింటికో అలంకరించుకుని ఓటుకెళ్తారు, మిగతా వాళ్ళలాగా టక్ పెట్టి పెందలాడి పోరు. మొన్న హైదరాబాద్లో ఎలక్షన్ జరిగినాయి, మధ్యాహ్నం రెండు గంటలప్పుడు కూడా thirty percent forty percent polling. వీళ్ళు ఎప్పుడో చివరికి వెళ్ళి వేసి వచ్చారు, అది వేరే సంగతి. ఆ రోషం అనేది మాటల్లోనో కేకల్లోనో కాదు, అది చూపించాల్సింది పోల్ మేనేజ్మెంట్. మన మన ఓట్లు అసలు ఉన్నాయా లేవా, మన పక్కింట్లో మన బంధువుల ఓట్లు ఉన్నాయా లేవా, అవన్నీ చేర్పించుకోవటం, ముసలమ్మ ముతకలు మొత్తం తీసిపోయి ఓట్లు వేయించడం, ఇవి చాలా ముఖ్యం. ఇక్కడ పొలిటికల్గా నేను చెప్పదగ్గ అంశం ఏంటంటే, ముందు ఈ రాక్షస పాలన నుంచి రాష్ట్రాన్ని విముక్తి చేసుకోవాలి. దానికోసం మనమంతా కలిసి పోరాడాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. అందుకనే కాకతీయ సేవా సమాఖ్య వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, మన కేవలం సేవా సమాఖ్య అనుకుంటున్నాం ఇప్పటిదాకా, కాదు, ఇది ఎమర్జెన్సీ పీరియడ్. ఈ ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ పీరియడ్లో we have to fight, మనం ఫైట్ చేయాల్సిందే తప్పదు. ఈ రాక్షస పాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోవటానికి we have to fight, fight చేయాల్సిందే. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్ల జల్ల మొత్తం. నేను ఫలానా పార్టీ అని చెప్పను, వైఎస్ఆర్ పార్టీకి ఇప్పుడున్న అవినీతి రాక్షస పాలనకి వ్యతిరేకంగా ఓట్లు వేసి ఆ పార్టీని నామరూపాలు లేకుండా చేయాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది, ప్రతి ఆంధ్రుడి మీద ఉందనేది నా చెప్పాలనుకున్న అంశం. సరే, ఎందుకంటే ఈ సందర్భంగా చెప్పాల్సిన అంశం ఏం లేదు.